Hi hello friends, welcome to my channel. Friends, ఈరోజు సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందామా? ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక మ్యాడీ అయితే మధు కోసం మధు ఇంటికైతే వెళ్తాడు. అప్పుడే మధు మాత్రం మ్యాడీని గుర్తుకు చేసుకుని చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే చంటి, అక్క ఎవరి గురించి ఆలోచిస్తున్నావు, బావ గురించా? బావ త్వరలోనే వస్తాడులే అక్క అని ఇక నవ్విస్తూ ఉంటాడు చంటి అయితే. అప్పుడే మ్యాడీ మధు మధు అనుకుంటూ వస్తూ ఉంటాడు. అప్పుడే మ ఇక అమెరికా అబ్బాయి వచ్చాడక్క అని చంటి అనగానే ఇక మధును చూసి మ్యాడీ, ఏంటి మ్యాడీ ఇలా వచ్చావేంటి అని అంటూ ఉంటుంది మధు అయితే. అప్పుడే ఇక మధు, నీతో మాట్లాడాలని, నీతో ఉంటే నా బాధని మర్చిపోతాను, అందుకే ఇక్కడికి వచ్చాను మధు అని ఇక అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. సరే సరే మ్యాడీ కూర్చో, భోజనం చేదు గాని అని అంటూ ఉంటుంది మధు అయితే. అప్పుడే మ్యాడీ, లేదు మధు నేను ఇంటి దగ్గర తింటాను అని మ్యాడీ అనగానే అక్కడ ఉన్న సుబ్బు రూప అయితే, లేదు బాబు నువ్వు తినే టైంకి వచ్చావు, మా అందరితో కలిసి భోజనం చేయాలి అని అంటూ ఉంటుంది ఇక రూప అయితే. అప్పుడే సరే ఆంటీ ఇక పెట్టండి అని ఇక మధు మ్యాడీ అయితే ఇక భోజనం అయితే పెట్టించుకొని తింటూ ఉంటాడు. అప్పుడే చాలా రుచిగా ఉన్నాయి, ఇక్కడ ఉంటే నేను అన్నీ మర్చిపోతున్నాను, చాలా సంతోషంగా ఉంటాను, నాకు నాకు ఇక్కడ ఉన్నన్ని రోజులు చాలా సంతోషంగా ఉన్నాను అని ఇక మ్యాడీ చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక నా చిన్ని ఇంత మోసం చేస్తుందని అనుకోలేదు, చిన్ని మా నాన్న మా అమ్మని చంపింది వాళ్ళ అమ్మాయి అని ఇక తెలిసి కూడా నాకు నిజం చెప్పలేదు చూడు, అదే విషయంలో నాకు చాలా భయం బాధగా ఉంది అని ఇక మ్యాడీ అంటూ ఉంటాడు. ఇక మధు అయితే, మ్యాడీ నువ్వు మర్చిపో, చిన్ని ఏ తప్పు చేయదు, ఖచ్చితంగా దీని వెనకాల ఏదో కారణం ఉండే ఉంటుంది అని ఇక అంటూ ఉంటుంది మధు అయితే. మధు నువ్వు చిన్ని గురించి ఆలోచించకు, ఇక చిన్నిని వెనకేసుకుని రాకు, ఎందుకంటే చిన్ని అంటే నాకు ఇప్పుడు ద్వేషం, చిన్ని అంటే నచ్చదు, వాళ్ళమ్మ చేసిన ఇక ఈరోజు నేను ఈ పరిస్థితిలో ఉండడానికి వాళ్ళమ్మే కారణం, మా పిన్నే గనుక లేకపోతే నేనేమైపోయేవాడినో అని ఇక మ్యాడీ అంటూ ఉంటాడు. అప్పుడే సుబ్బు రూపాయి మాత్రం ఒకసారి షాక్ అయిపోతారు, ఇదేంటి ఈ బాబు ఇలా మాట్లాడుతున్నాడు అంటే వాళ్ళమ్మని చంపింది మా కావేరమ్మనే అనుకుంటున్నాడేమో, కానీ కాదు, ఇక కావేరమ్మ ఎంత మంచిదో మాకు తెలుసు, నలుగురికి న్యాయం చేసిందే కానీ అన్యాయం ఏ రోజు చేయదు, అలాంటి కావేరమ్మపై ఇంత నింద వేస్తారా అని ఇక చాలా బాధపడుతూ ఉంటాడు సుబ్బు రూప అయితే. ఇక అప్పుడే ఇక మ్యాడీ, సరే మధు నేను వెళ్ళొస్తాను అని అంటూ మా మ్యాడీ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మధు మాత్రం, ఇక చూసావు కదమ్మా, చూసావు కదా నాన్న, మా అమ్మపై ఎంత పెద్ద నింద వేశాడు మ్యాడీ అని ఇక అంటూ ఉంటుంది. లేదమ్మా మీ అమ్మ మంచిది నాకు తెలుసమ్మా అని అంటూ ఉంటాడు ఇక సుబ్బు అయితే. అప్పుడే ఇక అవును మా అమ్మ గురించి ఏమైనా తెలిస్తే బాగుండు, అసలు మా అమ్మ ఏ తప్పు చేయలేదని ఎలా నిరూపించాలో నాకు అర్థం కావడం లేదు అమ్మ నేను బయటికి వెళ్ళొస్తాను, ఎలాగైనా ఇక మా వాళ్ళ గురించి తెలుసుకుంటాను అని ఇక వెంటనే మధు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సుబ్బు రూప మాత్రం ఇక ఆలోచించుకుంటూ ఉంటారు. అప్పుడే రూప మాత్రం సుబ్బుతో, సుబ్బు చూసావు కదండి ఇక ఏం జరిగిందో చూసావు కదా, కావేరమ్మ మంచిదని మనకు తెలుసు, కానీ ఆ బాబు మాత్రం వాళ్ళమ్మని చంపింది కావేరమ్మ అని అంటున్నాడు. కానీ కావేరమ్మ ఎంత మంచిదో తెలుసు, కానీ అట్లా అలాంటి పని ఏ రోజు చేయదు. కానీ వాళ్ళ అమ్మని చంపింది ఎవరో, పాపం చిన్ని ఇప్పుడు వాళ్ళ అమ్మ మీద అంత పెద్ద నింద ఉండడంతో చాలా బాధపడుతుందండి అని ఇక అంటూ ఉంటుంది. ఇక రూప అయితే అవునే, ఇక నాకు కూడా చాలా బాధగా ఉంది, ఆ బాబు అలా మాట్లాడుతుంటే చాలా బాధగా ఉంది అని ఇక అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సుబ్బు మాత్రం ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు ఈ నిజం నాకు తెలుసు, కానీ నేను చెప్పలేని పరిస్థితి, ఎలా చెప్పాలి? నేను ఇప్పుడు ఈ నిజం తెలిస్తే ఇక మధువే చిన్ని అన్న నిజం ఆ దేవకి తెలిసిపోతుంది. ఇక తన కొడుకైనా ఈ మ్యాడీకి ఈ నిజం తెలిస్తే దేవకి చిన్నియే మధు అన్న నిజం తెలిసిపోతుంది. ఇక లేదు, అలా జరిగితే చిన్నిని కూడా ప్రాణాలతో ఉండనివ్వడు ఆ మూర్ఖుడు. ఆ రోజు చనిపోతూ చనిపోతూ కావేరి నాకు నిజం చెప్పింది, ఆ నిజాన్ని నేను ఎలా చెప్పాలి? అసలు వాళ్ళ అమ్మని చంపింది ఎవరో అని ఎలా చెప్పాలి అని ఇక సుబ్బు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఎలాగైనా చిన్నిని అపార్థం చేసుకుంటున్నాడు. చిన్ని వాళ్ళ అమ్మపై అంత పెద్ద నింద వేస్తే చిన్ని మాత్రం చాలా బాధపడుతుంది. ఇక ఆ బాధపడి ఇక తను ఏమైపోతుందో అని భయంగా ఉంది. లేదు, నా కన్న కూతురులా చూసుకున్నాను చిన్నిని, అలాంటి చిన్నిని ఇలా బాధపడుతూ నేను ఎలా చూస్తూ ఉండగలను అని ఇక సుబ్బు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. వెంటనే సుబ్బు నేను ఈ విషయం చెప్పేయాలి, ఇక కావేరమ్మ ఏ తప్పు చేయలేదు, కావేరమ్మ ఇక ఏ తప్పు చేయలేదని చెప్పేయాలి. కావేరమ్మ నాకు ఇచ్చిన పెన్ డ్రైవ్ ఉంది కదా, ఆ పెన్ డ్రైవ్ ద్వారా ఎలాగైనా ఇక మ్యాడీకి నిజం తెలిసేలా చేయాలి అని ఇక అనుకుంటూ ఉంటాడు సుబ్బు అయితే. ఇప్పుడు నేనేం చేయాలి? ఇప్పుడు నేను స్ట్రైట్గా వెళ్ళి చెప్తే ఇక లేదు, అలా చెప్తే దేవా ఖచ్చితంగా నా గురించి తెలుసుకుంటాడు, ఇక నన్ను కూడా చంపేస్తాడు, అటు నా చిన్నిని కూడా చంపేస్తాడు. లేదు ఏమేం చేయాలి అని ఇక సుబ్బు అయితే ఆలోచిస్తూ ఉంటాడు. నేను నిజంగానే మ్యాడీకి ఫోన్ చేసి నిజం చెప్తే అయిపోతుంది కదా, ఇక నేను శ్రేయోభిలాషగా చెప్పాలి, ఇక మధుయే చిన్ని అన్న నిజం నేను చెప్పను, కాకపోతే మధు వాళ్ళమ్మ ఏ తప్పు చేయలేదు కావేరమ్మ అని నిజం తెలియజేయాలి, తనకి ఎలాగైనా నిజాన్ని తెలియజేయాలి, వాళ్ళ నాన్నే ఇదంతా చేశాడని నిజం తెలియజేయాలి అని ఇక సుబ్బు అయితే అనుకుంటూ ఉంటాడు. వెంటనే సుబ్బు ఇక మ్యాడీకి ఫోన్ చేస్తాను, అమెరికా అబ్బాయికి ఫోన్ చేస్తే ఇక తనకి ఒక శ్రేయభిలాష్లా ఫోన్ చేసి చెప్పేస్తాను అని ఇక వెంటనే సుబ్బు అయితే ఇక మ్యాడీకి ఫోన్ చేస్తాడు. అప్పుడే ఇక మ్యాడీ మాత్రం ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అంటూ ఉంటాడు. అప్పుడే బాబు నేను మీ శ్రేయోభిలాష్ని అని అనగానే శ్రేయోభిలాష ఎవరు మీరు, అసలు ఎవరు, పేరు చెప్పండి అని ఇక మ్యాడీ అంటూ ఉంటాడు. లేదు నేను పేరు చెప్పలేను, కానీ నేను శ్రేయోభిలాషిని, మీకు ఒక విషయం చెప్పడానికి ఫోన్ చేశాను అని సుబ్బు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఏంటా విషయం చెప్పండి అని ఇంకా అంటూ ఉంటాడు. ఇక మ్యాడీ అయితే, బాబు నువ్వు ఏ నిజమైతే తెలుసుకోవాలనుకుంటున్నావో ఆ నిజమే నీకు తెలియజేయాలని, ఎవరైతే తప్పు చేస్తున్నారనుకున్నావో ఇక వాళ్ళు తప్పు చేయలేదని నీకు చెప్పడానికే నేను ఫోన్ చేశాను అని అనగానే వెంటనే షాక్ అయిపోతాడు మ్యాడీ అయితే. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు, తప్పేంటి, ఎవరు ఎవరు తప్పు చేశారని నేను అనుకుంటున్నాను, అపార్థం చేసుకుంటున్నాను అని ఇక మ్యాడీ అంటూ ఉంటాడు. అవును బాబు, నువ్వు తప్పు చేయని వాళ్ళని నిజంగానే తప్పు చేశారని నిలదీస్తున్నావు కదా, నువ్వు అది అపార్థం, నువ్వు అపార్థం చేసుకుంటున్నావు, అసలు నిజం వేరే ఉంది అని అనగానే చెప్పండి మీరు అసలు నిజమేంటో చెప్పండి, తొందరగా చెప్పండి అని ఇక మ్యాడీ అంటూ ఉంటాడు. నువ్వు చిన్ని వాళ్ళమ్మ ఇక మీ అమ్మని చంపిందని అనుకుంటున్నావు కదా అని అనగానే మ్యాడీ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఇదేంటి ఈ విషయం నీకెలా తెలుసు అని, నువ్వెవరు అసలు అని అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. నేను మీ శ్రేయోభిలాషిని, నిజం చెప్పడానికి నేను ఫోన్ చేశాను, కానీ నా గురించి నేను చెప్పలేను అని ఇక అంటూ ఉంటాడు సుబ్బు అయితే. అప్పుడే మ్యాడీ ఏంటో చెప్పండి, అసలు చిన్ని వాళ్ళ అమ్మే కదా మా అమ్మని చంపేసింది, ఈరోజు నేను ఇక ఈ విధంగా ఉండడానికి కారణం, మా అమ్మని చంపేయడానికి కారణం, ఇక మా అమ్మ నాకు లేకుండా చేయడానికి కారణం చిన్ని వాళ్ళ అమ్మే కదా, చిన్ని వాళ్ళమ్మ మా అమ్మని చంపేసి జైలుకు కూడా వెళ్ళింది, ఇక దాంట్లో సాక్ష్యాలు ఇంకేం కావాలి అని ఇక ఆ రోజు పేపర్లో కూడా ఉంది, మా అమ్మ ఈరోజు మా పిన్ని చూపించింది అని మ్యాడీ అనగానే, లేదు బాబు లేదు బాబు నువ్వు అపార్థం చేసుకుంటున్నావు, అసలు మా కావేరమ్మ ఎంత మంచిదో నాకు తెలుసు, చిన్ని వాళ్ళమ్మ కావేరి కదా, తను ఏ తప్పు చేయలేదు, అసలు తను మీ అమ్మకి ఒక బెస్ట్ ఫ్రెండు, తను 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 విడదీయని స్నేహం వాళ్ళది, ఇక అలాంటి స్నేహాన్ని వాళ్ళు ఎలా వదులుకుంటారు, ఒకరినొకరు ఎందుకు చంపుకుంటారు అని అనగానే మ్యాడీ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఆ రోజు సాక్ష్యాలు అబద్ధం అంటావా, ఆ రోజు పేపర్లో ఇక కావేరి ఆంటీ జైలుకు వెళ్ళింది మా అమ్మని చంపేసి, ఇక అదంతా నేను చూశాను అని మ్యాడీ అనగానే, లేదు బాబు అదంతా సృష్టించారు, అసలు కావేరమ్మ ఏ తప్పు చేయలేదు, మీ అమ్మని అసలు చంపనే లేదు, తను మీ అమ్మని చంపలేదు, మీ అమ్మని చంపింది ఎవరో కాదు అని అనగానే మ్యాడీ ఒకసారి షాక్ అయిపోతాడు. ఏంటి మా అమ్మని చంపింది వేరే ఎవరు ఎవరున్నారు, మా అమ్మని చంపిన వాళ్ళు నీకు తెలుసా అని అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. అవును బాబు నాకు తెలుసు కాబట్టే నువ్వు చిన్నిని అపార్థం చేసుకుంటున్నావు, చిన్ని వాళ్ళ అమ్మని అపార్థం చేసుకుంటున్నావు, అసలు చిన్ని కుటుంబాన్ని నువ్వు అపార్థం చేసుకుంటున్నావు కాబట్టి నాకు ఎంతో ఇష్టమైన మా మా బాలరాజన్న కుటుంబం గురించి నిజం చెప్పాలని అనుకున్నాను, అందుకే నిజం చెప్తున్నాను. అసలు చిన్ని వాళ్ళమ్మ ఏ తప్పు చేయలేదు, మీ అమ్మని చంపలేదు, మీ అమ్మకి మీ అమ్మ అంటే చిన్ని వాళ్ళమ్మకి ప్రాణం, తను తను ప్రాణ స్నేహితురాలు, ఇద్దరు కలిసి ఉండేవాళ్ళు, అలాంటిది ఒకరి ప్రాణాలు ఒకరు తీసుకోలేదు, మీ అమ్మని చంపింది ఎవరో కాదు మీ నాన్నే అని చెప్పగానే మ్యాడీ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నారు, మా నాన్న మా అమ్మని చంపడం ఏంటి అని అనగానే, అవును బాబు మీ నాన్నే మీ అమ్మని చంపేశాడు, ఆస్తి కోసం మీ అమ్మని చంపేసి మీ పిన్నిని పెళ్లి చేసుకున్నాడు అని అనగానే ఒక్కసారి షాక్ అయిపోతాడు మ్యాడీ అయితే. ఏంటి ఏం మాట్లాడుతున్నారు, మా నాన్న మా అమ్మని చంపడం ఏంటి, మీరు అబద్ధం చెప్తున్నారు, మీరు అబద్ధం చెప్తున్నారు అని అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. లేదు బాబు నేను నిజం చెప్తున్నాను, ఇక మీ అమ్మని చంపింది మీ నాన్న, మీ నాన్న మీ అమ్మని చంపి ఆ నింద కావేరిపై వేశాడు, కావేరిని జైలుకు పంపించాడు కావాలనే. ఇక ఆ నింద తనపై వేసి ఇక మీ అమ్మ నుండి తను విడిపోవాలి, ఇక మీ అమ్మ నుండి ఆస్తిని ఇక తను సంపాదించుకోవాలని మీ అమ్మని చంపేశాడు మీ నాన్నే అని చెప్పగానే మ్యాడీ ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంటి మా నాన్న మా అమ్మని చంపాడా అని అనగానే అవును బాబు నిజం చెప్తున్నాను, మీ అమ్మని చంపింది మీ నాన్నే, ఆ విషయం కావేరికి తెలుసు కాబట్టి కావేరి ఇక ఈ నిజాన్ని ఎక్కడ బయటపడుతుందో అని ఆ నింద తనపై వేసి తనని జైలుకు పంపించాడు. జైలు నుంచి తిరిగి వచ్చాక నిజం ఎక్కడ చెప్తుందో ఇక తన దగ్గర సాక్ష్యాలతో సహా ఉందని, ఇక ఈ సాక్ష్యాన్ని ఎవరి ముందైనా బయట పెడితే తను జైలుకు వెళ్ళవలసి వస్తుందని ఆ నిజాన్ని తనలోనే దాచిపెట్టుకొని కావేరమ్మని చంపేశాడు, అటు సత్యంబాబుని చంపేశాడు. వాళ్ళందరికీ నిజం తెలుసు కాబట్టి, సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళని చంపేశాడు. ఈరోజు కావేరమ్మ సత్యంబాబు చనిపోయారంటే కారణం మీ నాన్న, మీ అమ్మ చనిపోవడానికి కారణం కూడా మీ నాన్నే, ఆ సాక్ష్యాలు మా కావేరమ్మ దగ్గర ఉన్నాయి అని అనగానే ఇప్పుడు ఆ సాక్ష్యం ఇప్పుడు తను చనిపోయింది, ఆ సాక్ష్యం ఇప్పుడు లేదు కదా, మా నాన్నని ఎలా జైలుకు పంపించాలి, అలాంటి మూర్ఖుణ్ణి మా అమ్మని చంపిన మూర్ఖుడు ఇక నిజంగానే మా అమ్మని చంపాడని ఎలా తెలియాలి అని మ్యాడీ అంటూ ఉంటాడు. ఇక కావేరమ్మ గురించి నీకు ఒక నిజం చెప్పాలి, కావేరమ్మని చంపేసిన మీ నాన్న తను చనిపోతూ చనిపోతూ ఇక చిన్ని గురించి ఎప్పటికీ బయట పెట్టొద్దని చిన్నిని మాకు అప్పగించి తనని పెద్ద చేసి చిన్ని అన్న నిజం బయట పెట్టొద్దు, తనే చిన్ని అన్న నిజం, ఇది లేకపోతే తనని చంపేస్తారు, తనని కూడా చంపేస్తారు, లేదు ఆ నిజాన్ని బయట పెట్టకుండా పెంచమని మాకు ఇక చిన్నినే ఇచ్చింది కాక ఇక తనతో వచ్చిన సాక్ష్యం కూడా నా దగ్గర ఉంది, తన దగ్గర పెన్ డ్రైవ్ ఉంది కదా, మీ నాన్న మీ అమ్మని చంపిన పెన్ డ్రైవ్, ఆ పెన్ డ్రైవ్ నా చేతిలో పెట్టింది. ఏ రోజైతే చిన్ని లాయర్గా ఎదిగి ఆ రోజు సాక్ష్యాన్ని నిరూపిస్తుంది, ఆ రోజు ఆ సాక్ష్యాన్ని ఆ పెన్ డ్రైవ్ని తనకిచ్చి న్యాయాన్ని గెలిపించమని చెప్పింది. ఇక ఆ సాక్ష్యం నా దగ్గర ఉంది బాబు అని ఇక అంటూ ఉంటాడు. ఇక సుబ్బు అయితే అప్పుడే మ్యాడీ ఒకసారి షాక్ అయిపోతాడు. ఏంటి అంకుల్ మీరు అనేది అని అనగానే అవును బాబు ఆ సాక్ష్యం నా దగ్గర ఉంది, మీ అమ్మని మీ నాన్న చంపడం ఇక అసలు వీడియోతో సహా నా దగ్గర ఉంది అని అనగానే ఒకసారి షాక్ అయిపోతాడు మ్యాడీ అయితే. అంకుల్ ఒకసారి ఆ ఫోన్లో ఉన్న వీడియో నాకు పంపించరా అని అనగానే ఇప్పుడే పంపిస్తాను బాబు, కానీ చిన్ని వాళ్ళ అమ్మని చిన్నిని అపార్థం చేసుకోవద్దు, చిన్నిని ప్రాణ స్నేహితురాలు, చిన్నిని నువ్వు ప్రేమించావు కాబట్టి నేను నిజం చెప్తున్నాను, మీ నాన్న అంతు చూడడానికి నువ్వు మాత్రమే కరెక్ట్ అని ఇక అంటూ వెంటనే ఇక నా ఫోన్లో వీడియో ఉంది మీకు సెండ్ చేస్తాను అని ఇక సుబ్బు అయితే తన ఫోన్లో ఉన్న pen drive pen drive video ఉంది కదా వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్న చంపేది, ఆ వీడియోనైతే మ్యాడీకి సెండ్ చేస్తాడు. వెంటనే మ్యాడీ చాలా thanks uncle, ఈ వీడియో చూశాక మా నాన్న అంతా చూశాను, అయినా మీరెవరు చెప్పండి ప్లీజ్, మిమ్మల్ని కలవాలి, నా చిన్ని ఎక్కడుందో నేను తెలుసుకోవాలి అని ఇక అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే లేదు బాబు, నేను మీ శ్రేయోభిలాషినని చెప్పాను, ఇక నా వివరాలు నువ్వు అడగకూడదు అని ఇక వెంటనే ఇక సుబ్బు అయితే ఫోన్ కట్ చేస్తాడు. వెంటనే అంకుల్ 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 చిన్ని ఎక్కడుందో చెప్పండి అంకుల్ అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఫోన్ కట్ చేయడంతో ఇక వెంటనే ఇక మ్యాడీ అయితే తన ఫోన్లో ఉన్న వీడియోని ఓపెన్ చేసి చూస్తాడు. అప్పుడే అందులో వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్న చంపేయడం ఇక వీడియోలో ఉంటుంది. అది చూసిన మ్యాడీ ఒక్కసారి షాక్ అయిపోతాడు. అంటే అమ్మని చంపింది నాన్న, ఇప్పుడు నేను అపార్థం చేసుకున్నాను, ఇక చిన్ని వాళ్ళ అమ్మే మా అమ్మని చంపిందని చిన్నిని ఎన్నో మాటలు అన్నాను, చిన్ని ఫోటోలన్నీ కాల్ చేశాను, నేను ఎంతగానో ప్రేమించిన నా చిన్నిని అపార్థం చేసుకున్నానా అని ఇక చాలా కుమిలిపోతూ ఉంటాడు, ఇక బాధపడుతూ ఉంటాడు. వెంటనే ఇక మా నాన్న సంగతి చెప్పాలి, అమ్మని చంపిన నాన్న నాకు నాన్న లాగుతాడు అని వెంటనే మ్యాడీ అయితే ఇక పరిగెత్తుకుంటూ ఇంటికైతే వెళ్తాడు. అప్పుడే ఇక వెంటనే దేవా దేవా అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే నాగవల్లి, ఏంట్రా ఏం జరిగింది, మీ నాన్నని పట్టుకొని దేవా అంటున్నావేంటి, పేరు పెట్టి పిలవడం ఏంటి అని ఇక నాగవల్లి అంటూ ఉంటుంది. నాకు నాన్న కాదు, వాడు నా శత్రువు అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది నాగవల్లి అయితే. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, నీకు తల ఏమైనా పోయిందా అని అంటూ ఉంటుంది. ఇక నాగవల్లి అయితే అప్పుడే ఇక దేవా ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, దేవా అని పిలుస్తున్నావేంటి అని అంటూ ఉంటాడు దేవా అయితే. అప్పుడే ఇక నిన్ను దేవా అని మాత్రమే పిలవాలి, తండ్రి కన్న తండ్రి అని చెప్పుకోవడానికే నాకు సిగ్గుగా ఉంది. ఈరోజు నేను కన్న తల్లి లేని ఈ విధంగా ఉండడానికి కారణం నువ్వు కాదు, నా తల్లిని చంపేశావు నువ్వే అని అనగానే నాగవల్లి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు ఏం మాట్లాడుతున్నావు మ్యాడీ, నీకేమైనా అర్థమవుతుందా, చిన్ని వాళ్ళ అమ్మే కదా మమ్మీ నా అక్కని చంపేసింది అని అంటూ ఉంటుంది. ఇక నాగవల్లి అయితే లేదు పిన్ని, అసలు అమ్మని చంపింది ఎవరో కాదు నాన్నే, నా దగ్గర సాక్ష్యం కూడా ఉంది, కావాలంటే ఈ వీడియో చూడు అని నాగవల్లికి అయితే ఫోన్లో ఉన్న వీడియోని చూపిస్తాడు. నాగవల్లి అయితే ఒక్కసారి షాక్ అయిపోతుంది. అంటే ఇన్ని రోజులు నటించుకుంటూ ఈ ఇంట్లో ఇక ఎంతగానో నటించి ఇక మాకు దగ్గరయ్యాడా, అంటే ఆస్తి కోసం ఇదంతా చేశాడా, అంటే మా అక్కని చంపింది నువ్వా అని ఇక వెంటనే నాగవల్లి అయితే ఇక దేవ దగ్గరికి వెళ్ళి దేవ చెంప పలగొడుతుంది. వెంటనే పిని అసలు ఇలాంటి వాళ్ళకి తగిన విధంగా బుద్ధి చెప్పాలంటే జైలే కారణం అని వెంటనే ఇక మ్యాడీ అయితే పోలీసులకి ఫోన్ చేసి సాక్ష్యాలతో చూపించి వెంటనే ఇక దేవానైతే అరెస్ట్ చేయిస్తాడు. ఇక దేవాని అరెస్ట్ చేయించి వెంటనే నా చిన్ని కోసం నేను వెతకాలి పిన్ని, నా చిన్నిని నేను వెంటనే పెళ్లి చేసుకోవాలి, నా చిన్నికి నేను అపార్థం చేసుకున్నాను అని వెంటనే ఇక చిన్ని కోసం వెతకడం అయితే మొదలు పెడతాడు మ్యాడీ అయితే. అప్పుడే ఇక అక్కడికి ఇక మధు వస్తుంది. మధుని చూసి ఇక మధు నాకు ఒక హెల్ప్ చేస్తావా, నా చిన్ని ఎక్కడుందో చూపించాలి ప్లీజ్ మధు, నేను నా చిన్నిని అపార్థం చేసుకున్నాను అని అంటూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే మధు వెంటనే నేనే నీ చిన్నిని, నేనే నీ చిన్నప్పటి చిన్నిని మ్యాడీ, ఇక నీకు నిజం చెప్పాలనుకున్నాను కానీ నువ్వు చిన్నిని ఇక ఎన్నో మాటలు అన్నావు కదా, ఇక మా అమ్మే నేను మీ అమ్మని చంపేసిందని చెప్పావు కదా, అందుకనే నేనే చిన్ని అన్న నిజం చెప్పలేను, నాపై పగ పెంచుకున్నావు, ఫ్రెండులా మధులా ఉండడమే మంచిదనుకున్నాను అని చెప్పగానే అంటే ఇన్ని రోజులు నిన్ను వెతుకుతున్న చిన్ని నువ్వే నమ్మదు అని ఇక వెంటనే హక్ చేసుకుంటాడు. ఈ విధంగానైతే ఇక మ్యాడీ అయితే వాళ్ళ నాన్న నిజస్వరూపం సుబ్బు ద్వారా తెలుసుకొని ఇక దేవనైతే జైలుకు పంపించేశారు. ఇక ఆ ఇంటి కోడలుగా మధునే చిన్నినైతే ఇక తీసుకువచ్చి చాలా సంతోషంగా కుటుంబంతో ఇక నాగవల్లి ఇక చాలా సంతోషంగా ఇక చిన్నినైతే చూసుకుంటుంది. ఈ విధంగానైతే చిన్నిని అపార్థం చేసుకున్న మ్యాడీయే దగ్గరుండి చిన్నిని తీసుకువస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.